ఓకే, హాయ్, హలో, నమస్తే, కనకదుర్గ కార్ సేల్స్. నా పేరు రామాంజీలు అండి. నేను ఉండేది హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకా ఇంజనీరింగ్ కాలేజ్ కాడగా. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7386860892. ఈ వెహికల్ వచ్చేసి Maruti Suzuki Ciaz 2016 models, second owner. Bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. నాలుగు టైర్లు కూడా 60-70% ఉన్నాయి. స్టెపిన్ టైర్ కూడా సేమ్ ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి 65,000 కిలోమీటర్లు తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఉంది. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 3,80,000 చెప్తున్నారు. ఆన్ టేబుల్ అయితే చిన్న డిస్కౌంట్ ఉంటుంది. వెహికల్ ఒకసారి చూపిస్తాను చూడండి అండి. Maruti Suzuki ciaz అండి, 2016 model, VDI plus అండి. వెహికల్ బాగుంది. ఒక ముందు బంపర్ మాత్రం కొంచెం తగిలినట్టు అనిపిస్తుంది. కింద అది కూడా కింద బండి కాదండి, బంపర్లో వదిలేసి ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. బంపర్లో వదిలేసి ఆల్ ఒరిజినల్ వెహికల్. ఏ గ్లాసులు కూడా రీప్లేస్ కాలేదు. నాలుగు టైర్లు కూడా మీకు 70-80% వరకు దగ్గర దగ్గరగా ఉన్నాయి. చిన్న చిన్న టచ్అప్లో వేసి వెహికల్ ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. సియాజ్ వెహికల్ చూడండి. మీకు బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూడండి. వెహికల్ బాగుంది. VDI plus, smart hybrid engine. లోపల డిక్కీ స్పేస్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి. చూడండి, మీకు స్టెపిన్ టైర్ కూడా మీకు ఒక 50% ఉందండి. లోపల ఎటువంటి డస్ట్ కానీ రస్ట్ కానీ లేదు. వెహికల్ అయితే ఓకే. మీకు డిక్కీ స్పేస్ లో కూడా ఎటువంటి రస్ట్ కానీ డ్యామేజ్లు కానీ ఎటువంటి ఏది లేదండి. వెహికల్ చూడండి, మీకు డిక్కీ డోర్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. ఆల్ ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. అన్ని టైర్లు కూడా మీకు ఇంచుమించుగా ఒకలా ఉంది. ముందు టైర్ మాత్రం ఒకటి కొంచెం కొత్తది ఉందండి రైట్ సైడ్ అయితే. అందుకే మీకు 70% చెప్తున్నాను. బ్యాక్ సైడ్ మాత్రం లైట్గా ఇక్కడైతే కొంచెం షేడ్ అయినాయండి పెయింట్. ఇది మళ్ళీ మీకు ఉన్నది చెప్తున్నాను క్లియర్గా. డోర్ కాడ ఇక్కడ ఇక అంతకుమించి ఏం లేదండి. All okay. చూడండి అండి, డోర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కంపెనీ పేస్ట్తో ఉన్నాయండి. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కాలేదండి. సీట్లు అయితే మీకు 100కు 100% లెదర్ సీట్లతో ఉందండి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. వెహికల్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి. వెహికల్ తోలుతుంటే సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ కానీ ఎటువంటిది కానీ ఏది లేదండి. ఇంజన్ నుంచి కానీ సస్పెన్షన్ నుంచి కానీ ఎటువంటి సౌండ్ లేదండి. వెహికల్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉందండి. స్పేసెస్ కూడా చాలా బాగుంటుంది వెహికల్. మీకు డాష్ బోర్డు మీద కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఏది లేదండి.
VDI plus అండి. Maruti Suzuki Ciaz VDI plus smart hybrid engine, 65,000 కిలోమీటర్లు తిరిగింది. సెకండ్ ఓనరు, ఇన్సూరెన్స్ ఉంది. ప్రొజెక్టర్ ల్యాంప్స్ ఉంటాయి, మీకు ఫాగ్ ల్యాంప్స్ ఉంటాయి. వెహికల్ అయితే జనరల్ సర్వీస్ చేయించుకొని తిప్పుకునేలా అయితే ఉంది. చూడండి అండి, మీకు చాయిస్ నెంబర్ ఉంది ఇక్కడ. మీకు కంపెనీ లేబుల్స్తో ఉంది. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదు. చూడండి, కంపెనీ పంచింగ్స్తో ఉందండి. ఎటువంటి యాక్సిడెంటల్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఒక్కసారి మీకు లోపల ఇంటీరియర్ చూపిస్తాను చూడండి. స్టార్ట్ చేస్తున్నాను చూడండి సార్. సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిందండి. చాలా బాగుంది వెహికల్. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేస్తాను చూడండి. 64,000 కిలోమీటర్లు తిరిగిందండి. చూడండి అండి, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయింది. మీకు మీటర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ కానీ ఏది లేదండి. మీకు మీటర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ లేవు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. గేర్లు కూడా ఒకటి మీకు మ్యూజిక్ సిస్టమ్ కూడా చాలా బాగా వస్తుందండి. సౌండ్ కూడా DTS sound వస్తుంది. గేర్లు కూడా 1 నుంచి 5 వరకు కూడా చాలా స్మూత్ గా పడుతున్నాయండి. చూడండి, గేర్లు అయితే వేసినట్టు కూడా అనిపించట్లేదు అండి, అంత బాగుంది. బ్లూటూత్ ఉంది, కాలింగ్ ఉంది, వాయిస్ కమాండ్ ఉంది. మీకు స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ కానీ ఏది లేదండి. స్టీరింగ్ కూడా చాలా స్మూత్ గా ఉంది. క్లచ్ మూమెంట్ కూడా చాలా ఫ్రీగా అంటే చాలా ఫ్రీగా ఉందండి. బండి వెహికల్ అయితే చాలా బాగుంది. ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. మీకు ఒకసారి ఇంజన్ చూపిస్తాను, చూడండి అండి. వెహికల్ ఎవరైనా సియాజ్ వెహికల్ తక్కువ ప్రైస్ లో కావాలనుకున్న వాళ్ళు ఈ వెహికల్ బెస్ట్ చాయిస్ అండి. ఈ వెహికల్ బెస్ట్ చాయిస్ అండి. చూడండి సార్, రేడియేటర్ మీద స్టిక్కర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ కాలేదండి. వెహికల్ సౌండ్ కూడా చాలా బాగుంది. మీకు టైమింగ్ చైన్ కూడా ఏం మారలేదండి. చూడండి, టైమింగ్ చైన్ మారలేదు. కంపెనీ లేబుల్స్ ఉన్నాయండి. ABS brake ఉంది. రైట్ సైడ్ యాప్రాన్ కంపెనీ బేస్ తో ఉంది. ఇంజన్ మీద కూడా ఎటువంటి డస్ట్ కానీ రస్ట్ కానీ లేదండి. బ్యాటరీ కూడా మీకు దగ్గర దగ్గరగా న్యూ బ్యాటరీ ఉందండి, Amaron battery. Left side apron company base తో ఉంది. ఇంజన్ కూడా చాలా నీట్ గా ఉంది, చాలా స్మూత్ గా ఆడుతుందండి. చాలా అంటే చాలా బాగుంది. బానెట్ మీద కూడా మీకు ఎటువంటి డ్యామేజ్లు కానీ ఏం లేవండి. కంపెనీ స్టిక్కర్స్ తోటి, కంపెనీ లేబుల్స్ తో, కంపెనీ పంచింగ్స్ తో అయితే ఉంది. వెహికల్ చాలా స్మూత్ గా చాలా నీట్ గా ఉందండి. దీని పెర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. నేను ఆల్రెడీ వెహికల్ తోలాను.
ఓకే అండి, వెహికల్ చూశారు కదా, Maruti Suzuki Ciaz 2016 model, second owner, insurance full ఉంది. నాలుగు టైర్లు 60, 70, 80% ఉన్నాయి. స్టెప్నీ టైర్ 50% ఉంది. ఈ వెహికల్ వచ్చేసి బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 65,000 కిలోమీటర్లు మాత్రం తిరిగింది, సర్వీస్ రికార్డుతో ఉంది. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 3,80,000గా చెప్తున్నారు. ఆన్ టేబుల్ అయితే చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఈ వీడియో కానీ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎవరైనా ఢిల్లీ వస్తానంటే రావచ్చు, మీకు మంచి వెహికల్స్ ఇప్పించి పంపిస్తాను. లేదా మన యూట్యూబ్లో ఏదైనా వెహికల్ నచ్చితే మీరు పేమెంట్ చేస్తే, కమిషన్ ట్రాన్స్పోర్ట్ ఇస్తే మీకు వెహికల్ అయితే మీకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడ కావాలంటే అక్కడికి డెలివరీ ఇస్తానండి. ఓకే అండి, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you.